హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని, బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు మార్నింగ్ సిక్స్ థర్టీ అవుతుందండి. సమ్మర్ కాబట్టి సిక్స్ థర్టీకే ఎండ వచ్చేస్తుంది. ఇక్కడ వింటర్లో చాలా చలిగా ఉంటుందండి. అసలు ఎండ కూడా సరిగా రాదనమాట, మంచు పట్టేసి ఉంటుంది. ఆ టైంలో కొంచెం ఎండ వస్తే చాలు అని వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళం. ఎండ రాగానే ఇంకా ఎక్కువ ఎండ ఎక్కడ ఉంటుందో అక్కడ చైర్స్ వేసుకుని కూర్చునే వాళ్ళం. ఒక త్రీ మంత్స్ బ్యాక్ నేను పెట్టిన వింటర్ వ్లాగ్స్ చూస్తే కనుక మీకు తెలుస్తుందండి ఇక్కడ ఎంత చలి మంచు ఉంటుందో. మేము ఆఫ్టర్నూన్ టైంలో కూడా ఎక్కువగా డాబా పైన ఎండలోనే కూర్చుని ఉండేవాళ్ళం. పనులన్నీ కూడా ఎండలో కూర్చుని చేసుకునే వాళ్ళం. ఇప్పుడు వచ్చే ఈ ఎండలో మనం ఒక ఫైవ్ మినిట్స్ కూడా కూర్చోలేం కదండి. ఎవరో కామెంట్స్లో అడిగారండి, మీకు వింటర్లో చలి ఎక్కువ కదా, మరి సమ్మర్లో ఎలా ఉంటుంది అని. సమ్మర్లో కూడా ఎండలు చాలా గట్టిగానే ఉంటాయండి, మనకు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. కానీ మన సైడ్ ఉన్నంత ఉక్కపోత అయితే ఉండదండి. ముఖ్యంగా మా కాలనీలో అన్నీ ఎక్కువ గ్రీనరీ ఉంటుంది కాబట్టి, మొక్కలు చెట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి మా కాలనీలో చాలా చల్లగానే ఉంటుంది. బయటికి వెళ్ళే వాళ్ళకి ఆ ఎండ తెలుస్తుందిలేండి, ఇంట్లో ఉండే వాళ్ళకి ఏం తెలియదు కదా. కానీ మన సైడ్ ఉన్నంత ఉక్కపోత ఉడుకు అయితే ఉండదు. సాహితమ్మకి నేను ఇక్కడ జడలు వేస్తున్నానండి. సాహితీ వాళ్ళ క్లాస్లో అందరికీ కూడా షార్ట్ హెయిరే అంటండి. అంటే అందరికీ బేబీ కటింగ్ షోల్డర్ వరకే ఉంటుందంట. సాహితమ్మకు ఒక్కదానికే ఈ విధంగా లాంగ్ హెయిర్. నేను సమ్మర్లో ఈ విధంగా రెండు జడలు వేసి పైకి కట్టేస్తూ ఉంటానండి. సాహితీకి ఇట్లా పైకి కట్టేస్తుంటే ఫ్రెండ్స్ అందరూ నవ్వుతున్నారంట. అందుకని నాకు కూడా హెయిర్ కట్ చేయించేమ్మా, షోల్డర్ వరకు హెయిర్ కట్ చేయించే అంటుంది. చిన్నప్పుడు నేను హెయిర్ కట్ చేయిస్తాను అంటే అస్సలు ఊరుకునేది కాదండి. చిన్నప్పుడు త్రీ ఫోర్ టైమ్స్ ఏమో అంతే చేయించుకుంది హెయిర్ కట్, బేబీ కటింగు. ఇంక తర్వాత ఎప్పుడు బ్యూటీ పార్లర్కి తీసుకెళ్ళినా సరే హెయిర్ కట్ కోసం చాలా పేచీలు పెట్టేసేది. అండ్ ఇప్పుడు హెయిర్ కట్ చేయించేమంటుంది. వాళ్ళ డాడీ కూడా ఇప్పటి నుంచి ఎందుకు ఇంత హెయిర్ హెయిర్ కట్ చేయించే అంటున్నారు. నాకేమో హెయిర్ కట్ చేయించడం అస్సలు ఇష్టం లేదండి. ఆడపిల్లలకి జుట్టే అందం కదండి, అందులోనూ ఇంత లాంగ్ హెయిర్ అయిన తర్వాత కట్ చేయించాలి అంటే నాకైతే అస్సలు మనసు రావట్లేదు. చిన్నప్పటి నుంచి సాహితీ నాకు లాంగ్ హెయిర్ ఉంటుంది కదండి, నీ ఎంత పొడవు జుట్టు కావాలమ్మా నాకు అని హెయిర్ కట్ చేయించుకోలేదు. పొడవు జుట్టు కావాలి అని పెంచుకుంది. ఇప్పుడేమో ఫ్రెండ్స్ నవ్వుతున్నారు అని హెయిర్ కట్ చేయించేయమంటుంది. సో చూడాలి హెయిర్ కట్ చేయించాలా లేదా అని ఆలోచిస్తున్నాను. అండ్ మీరు చెప్పండి ఫ్రెండ్స్, సాహితమ్మకి హెయిర్ కట్ చేయించాలా లేదంటే హెయిర్ అలా ఉంచేయినా? తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. సాహితీ సాత్విక్ ఇద్దరు రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోతున్నారు. ఈ మండే నుంచి సాహితీ సాత్విక్ ఇద్దరికి ఫస్ట్ యూనిట్ టెస్ట్ ఎగ్జామ్స్ అండి. వన్ వీక్ ఉంటాయి ఎగ్జామ్స్. వన్ వీక్ తర్వాత వీళ్ళకి సమ్మర్ హాలిడేస్ ఇస్తారు. One and half month summer holidays ఉంటాయి. ఇక్కడ స్కూల్స్లో సమ్మర్ హాలిడేస్ మాత్రమే కాదండి, వింటర్లో వింటర్ హాలిడేస్ కూడా ఉంటాయి. ఇక్కడ చలి చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి వింటర్లో కూడా ఆల్మోస్ట్ స్కూల్స్ అన్నీ కూడా హాలిడేస్ ఉంటాయి. ఆ విధంగా సమ్మర్లో వింటర్లో ఈ రెండు సీజన్లో ఇక్కడ హాలిడేస్ ఇస్తారు. పిల్లల్ని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత మా హస్బెండ్ వేడివేడిగా ఒక కాఫీ ఇమ్మన్నారు. నేను ఇక్కడ కాఫీ మిక్స్ చేస్తున్నాను. ఈ కాఫీ పొడి ప్యాకెట్స్ కూడా నేను ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడే తెచ్చుకుంటానండి.
ఇక్కడ కాఫీ పొడి దొరకదా అంటే దొరుకుతుంది, కానీ ఈ బ్రూ కాఫీ నేను ఎక్కువగా యూస్ చేస్తానన్నమాట. బ్రూ కాఫీ ప్యాకెట్స్ ఎక్కువగా దొరకవండి ఇక్కడ, పెద్దగా దొరకవు. అందుకనే నేను ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకుంటాను. బాటిల్స్ అయితే దొరుకుతాయి, కానీ నాకు ప్యాకెట్స్ యూస్ చేయడం అలవాటు. బాటిల్స్ ఒక్కొక్కసారి మూతలు అవి సరిగ్గా పెట్టకపోతే గట్టిగా అయిపోతాయి కదండి, సో అందుకని ప్యాకెట్స్ యూస్ చేస్తాను. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ సమ్మర్ స్పెషల్ పెరుగన్నం. లెఫ్ట్ ఓవర్ రైస్ ఉంది, ఇంకా అందులో పెరుగు వేసి కలిపేసి తాలింపు పెట్టేశాను. పిల్లలిద్దరికీ నూడిల్స్ చేసి పెట్టానండి బాక్స్లోకి. ఆ నూడిల్సే కొంచెం ఉంటే వాళ్ళు ఇంటి దగ్గరే తినేసి వెళ్ళిపోయారు. ఇంకా మాకు వేరే బ్రేక్ఫాస్ట్ ఎందుకులే అని రైస్ ఉంది కదా అని ఈ విధంగా పెరుగన్నం ప్రిపేర్ చేసేసాను. ఈ మండే ఎండల్లో బెస్ట్ బ్రేక్ఫాస్ట్ ఏంటి అంటే ఈ పెరుగన్నమే అండి. మార్నింగ్ టైంలో ఈ విధంగా పెరుగన్నం తినేస్తే కడుపులో చల్లగా హాయిగా ఉంటుంది కదా. మనం రాత్రి పడుకునే ముందే రైస్లో కొంచెం పాలు వేసి తోడు పెట్టేసుకుంటే అది ఇంకా బాగుంటుందన్నమాట. మార్నింగ్ అందులో ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. మీరు లాస్ట్ వీడియోస్లో అడిగారు కదండి మీ హస్బెండ్ ఏం జాబ్ చేస్తున్నారు అని. నేను సివిల్ ఇంజనీర్ అని చెప్పాను. తర్వాత ఇద్దరు ముగ్గురు ఏ డివిజన్ అని అడిగారు. వాటర్ డివిజన్ అండి. నేను ఈ విషయం కూడా రెండు మూడు వీడియోస్లో చెప్పాను. ఒక వీడియోలో అయితే చాలా క్లియర్గా చూపించానండి. ఇక్కడ మా హస్బెండ్ చేసే వాటర్ ప్రాజెక్టు, ఎన్ని గ్రామాలకి వాటర్ ఇస్తున్నారు, ఇదంతా కూడా క్లియర్గా ఒక వీడియోలో అయితే చెప్పాను. పాత వీడియోస్ కూడా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, నా గురించి మరిన్ని విషయాలు తెలుస్తాయి. ఇంక ఇక్కడ నేను మా హస్బెండ్ బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో మేగడ ఉందండి. ఆ మేగడంతా కూడా తీసి ఈ విధంగా వెన్న తయారు చేసుకుంటున్నాను నెయ్యి కాచడం కోసం. ఈ నెయ్యి తయారీ విధానం కూడా లాస్ట్ ఒక వీడియోలో నేను క్లియర్గా చూపించానండి. నేను చాలా వీడియోస్లో చెప్పాను కదండి, మాకు ఇక్కడ పాలు బాగా దొరుకుతాయి, చిక్కగా పోస్తారు అని. నేను ఒక లీటర్ పాలు పోయించుకుంటానండి. పాలు బాగా కాచిన తర్వాత అవి బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఆఫ్టర్నూన్ టైంలో పైనుండే ఆ మేగడంతా కూడా తీసేసి ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ఈ విధంగా పది లేదా పదిహేను రోజులకు ఒకసారి కలెక్ట్ చేసుకున్న మేగడంతా కూడా మిక్సీ జార్లోకి తీసుకుని వెన్న తయారు చేసుకుని నెయ్యి కాచుకుంటాను. ఈ సమ్మర్లో మేగడని ఎక్కువ రోజులు స్టోర్ చేసుకున్నా కూడా అస్సలు బాగోదండి. అందుకని నేను వన్ వీక్ టెన్ డేస్కి ఒకసారి ఈ విధంగా కలెక్ట్ చేసుకున్న మేగడంతా కూడా వెన్న తయారు చేసేసుకుని నెయ్యి కాచేసుకుంటాను. వెన్న తయారు చేసుకున్న తర్వాత రెండు మూడు సార్లు నీట్గా వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా స్టవ్ పై పెట్టేసి సిమ్లో పెట్టేస్తానండి. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయినా పడుతుంది నెయ్యి తయారీకి. టెన్ డేస్ స్టోర్ చేసుకున్న మేగడతో నాకు దగ్గర దగ్గర ఒక హాఫ్ కేజీ నెయ్యి అయితే వస్తుందండి. నేను నెయ్యి కాచడానికి ఎప్పుడు కూడా ఈ ఇడ్లీ పాత్రని ఉపయోగిస్తూ ఉంటాను. నా దగ్గర ఇంతకంటే పెద్ద గిన్నె ఏమీ లేదండి. చిన్న చిన్న గిన్నెల్లో ఇంత మేగడ వేసి వెన్న వేసి కాస్తుంటే అది పైకి పొంగిపోతుందన్నమాట. అందుకని ఇడ్లీ పాత్ర ఉపయోగిస్తున్నాను. మళ్ళీ మీరు కామెంట్స్లో అడుగుతారు కదా, సో అందులో కాస్తున్నారు ఏంటి అని, అందుకే ముందే చెప్పేశాను.
ఇంక ఇక్కడ నేను హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. షార్ట్స్లో ఒకరిద్దరు అడిగారండి, మీది long hair కదా, హెయిర్కి ఏం ఆయిల్ అప్లై చేస్తారు, ఏం కేర్ తీసుకుంటారు చెప్పండి అని అడిగారు. నేను ఎక్కువగా అప్లై చేసే ఆయిల్ ఇదేనండి. కొబ్బరి నూనె, ఆముదం నూనె రెండు మిక్స్ చేసి అప్లై చేసుకుంటాను. సాహితీకి కూడా ఈ ఆయిలే అప్లై చేస్తానండి ఎక్కువగా. నాలుగు టేబుల్ స్పూన్ల కొబ్బరి నూనె తీసుకుంటే వన్ టేబుల్ స్పూన్ ఆముదం నూనె వేసుకుని ఈ ఆయిల్ని డబుల్ బాయిలింగ్ మెథడ్లో, అంటే ఆల్రెడీ మనం ఒక గిన్నెలో వేడి నీటిని వేసుకుని ఆ వేడి నీటిలో ఈ ఆయిల్ని పెట్టి ఆయిల్ గోరువెచ్చగా అయిన తర్వాత ఆ గోరువెచ్చటి ఆయిల్ని హెయిర్కి అప్లై చేసుకుంటే మన హెయిర్ రూట్స్ స్ట్రాంగ్గా తయారవుతాయండి. హెయిర్ రూట్స్కి బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంక్రీజ్ అయ్యి హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది. పెళ్ళికి ముందు నా హెయిర్ చాలా బాగుండేదండి, చాలా థిక్ అండ్ long hair అనమాట. పెళ్ళి అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత హెయిర్ ఫాల్ అనేది స్టార్ట్ అయ్యి చాలా థిన్గా అయిపోయింది. యూపీ వచ్చిన తర్వాత హెయిర్ ఫాల్ మరింత ఎక్కువైందండి. ఎందుకంటే మాకు ఇక్కడ మేము యూస్ చేసుకునేది అంతా కూడా బోర్ వాటరే, అందువల్ల హెయిర్ ఫాల్ అనేది ఎక్కువైందండి. ఇంకా నేను యూస్ చేసే రెమెడీస్ వల్ల, నేను తీసుకునే ఫుడ్ వల్ల ఇంకా నా హెయిర్ అనేది అలా ఉందన్నమాట. నాకు ఇంకో ఛానల్ కూడా ఉందండి, అది నా ఫస్ట్ ఛానల్. అందులో నేను hair and beauty care videos మాత్రమే షేర్ చేస్తానండి. హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసే చాలా రకాల hair packs, hair oils, hair serums, ఈ విధంగా ఇవన్నీ కూడా ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఏ విధంగా యూస్ చేయాలి, ఇవన్నీ కూడా నేను ఆ ఛానల్లో షేర్ చేస్తూ ఉంటాను. ఆ channel name twins mother busy life style అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. Twins mother busy life style అది నా ఫస్ట్ ఛానల్ అండి. ఆ ఛానల్ పెట్టి నేను ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఈ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత అందులో నాకు వీడియోస్ పోస్ట్ చేయడానికి కుదరట్లేదండి. అందులో నేను వీడియోస్ పోస్ట్ చేసి దగ్గర దగ్గర వన్ మంత్ అయిపోయింది. అప్పుడప్పుడు నేను అందులో షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఆ ఛానల్లో కూడా వారానికి ఒక వీడియో పోస్ట్ చేయాలి అని ప్లాన్ చేసుకుంటున్నాను, చూడాలి. ఇప్పుడైతే రెగ్యులర్గా షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నానండి. వారానికి ఒక వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఆ ఛానల్లో natural hair packs, face packs ఇవన్నీ కూడా ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఇవన్నీ కూడా చూపిస్తూ ఉంటాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఒకసారి ఆ ఛానల్ని కూడా విజిట్ చేయండి. నేను వారానికి రెండు సార్లు హెయిర్కి ఆయిల్ అప్లై చేస్తాను. ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఒక రోజు మొత్తం వదిలేసి next day morning hair wash చేస్తాను. హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉన్నవారు ఆముదం నూనె, కొబ్బరి నూనె ఈ రెండింటిని మిక్స్ చేసి హెయిర్కి అప్లై చేయండి. హెయిర్ ఫాల్ కంట్రోల్ అవడంతో పాటుగా మనకి వైట్ హెయిర్ అనేది రాకుండా ఉంటుంది. అలాగే డ్రై హెయిర్ సమస్య కూడా తగ్గుతుందండి. హెయిర్ చాలా థిక్గా గ్రో అవుతుంది. ఇటువంటి మరిన్ని హెయిర్ కేర్ రెమెడీస్ కావాలి అనుకుంటే కనుక కామెంట్ చేయండి. మరిన్ని రెమెడీస్ ఈ ఛానల్లో కూడా షేర్ చేస్తూ ఉంటాను. హెయిర్ మొత్తం ఆయిల్ అప్లై చేసుకుని స్నానం చేసి వచ్చేసరికి నెయ్యి కూడా తయారైపోయిందండి. నెయ్యి తయారైపోయింది అని మనకి ఎలా తెలుస్తుంది అంటే, మనం వేసిన వెన్న అంతా కూడా కరిగిపోయి బాగా మరిగి కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వస్తుందండి, నెయ్యి స్మెల్. సో అప్పుడు మనం గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ నెయ్యి బాగా చల్లారిన తర్వాత నేను ఇక్కడ ఒక స్టీల్ డబ్బాలోకి వడకట్టేసుకున్నాను. సాహితీ సాత్విక్ ఇద్దరికి చిన్నప్పటి నుంచి నెయ్యి బాగా అలవాటండి. టిఫిన్స్లో, రైస్లో కూడా పైన నెయ్యి వేసుకుని తింటారు.
నేను ఆ విధంగా యూస్ చేసుకోగా మిగిలిన నెయ్యి అంతా కూడా ఊరు వెళ్తాను కదండి, ఊరు వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళిపోతూ ఉంటాను. ఇంక ఇప్పుడు సమ్మర్ కదండి, మా హస్బెండ్ వాటర్ వేయడం కోసం కుండ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఒక టూ డేస్ అందులో వాటర్ వేసి పక్కన పెట్టేసి ఉంచేసానండి. తర్వాత కొబ్బరి పీచుతో లోపలంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి స్టాండ్ కూడా తీసుకొచ్చారనమాట. దానికి స్టాండ్ పైన పెట్టేశాను. ఇంట్లోకి ఏ కొత్త వస్తువు వచ్చినా సరే నేను ఈ విధంగా పసుపు రాసి బొట్టు పెట్టుకుంటానండి. ఏంటి చేదస్తం అనుకోకండి, మా ఇంట్లో పెద్దవాళ్ళు ఇలాగే చేస్తారు, ఆ అలవాట్లే నాకు వచ్చేసాయి. నేను ఎలా ఆలోచిస్తాను అంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఏం చెప్పినా సరే ఏం చేసినా సరే అది మన మంచికే కదా, చేస్తే తప్పేముంది అనే ఆలోచించే అమ్మాయినండి. ఏంటి చేదస్తాలు అని తీసి పడేసే టైప్ కాదనమాట. ఇంకా మేముండే ఈ ఏరియాలో మట్టి పాత్రలు బాగా దొరుకుతాయండి, బాగా తయారు చేస్తారు కూడా. ఎక్కువగా మట్టి పాత్రలనే వీళ్ళందరూ కూడా ఉపయోగిస్తారు. బయట మనం టీ తాగడానికి వెళ్ళినా కూడా మట్టి గ్లాసులోనే టీ ఇస్తారండి. అది కూడా నేను ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు చూపిస్తాను. ఇంకా కుండలో వాటర్ నింపేసి మూత పెట్టేశాను. నేను ఫస్ట్ టైం కుండ యూస్ చేస్తున్నానండి. ఎన్ని రోజులకి నీళ్లు మార్చాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎన్ని రోజులకి క్లీన్ చేసుకోవాలి ఎవరికైనా తెలిస్తే కనుక తప్పకుండా చెప్పండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీలో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.